ఏపీలో వైసీపీ నేతలను పోలీసులు హౌస్ అరెస్ట్ చేస్తున్నారు. గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అరెస్టుతో అప్రమత్తమైన పోలీసులు వైసీపీ నేతలను ముందస్తుగా కట్టడి చేస్తున్నారు. ఈ క్రమంలోనే మచిలీపట్నంలో మాజీ మంత్రి పేర్ని నాని నివాసం వద్ద పోలీసులు భారీగా మోహరించారు. వంశీ అరెస్టు నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు చర్యలు చేపట్టారు. Breaking news చూస్తున్నాం. ఏపీలో వైసీపీ నేతలను పోలీసులు హౌస్ అరెస్ట్ చేస్తున్నారు. గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అరెస్టుతో అప్రమత్తమైన పోలీసులు వైసీపీ నేతలను ముందస్తుగా కట్టడి చేస్తున్నారు. ఈ క్రమంలోనే మచిలీపట్నంలో మాజీ మంత్రి పేర్ని నాని నివాసం వద్ద పోలీసులు భారీగా మోహరించారు. వంశీ అరెస్టు నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు ముందస్తు చర్యలు చేపట్టారు. Breaking news చూస్తూ ఉన్నాం. ఏపీలో వైసీపీ నేతలను పోలీసులు ఎక్కడికక్కడ హౌస్ అరెస్టులు చేస్తూ ఉన్నారు. గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అరెస్టుతో అప్రమత్తమైన పోలీసులు వైసీపీ నేతలను ముందస్తుగానే కట్టడి చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే మచిలీపట్నంలో మాజీ మంత్రి పేర్ని నాని నివాసం వద్ద కూడా పోలీసులు భారీగా మోహరించారు. వంశీ అరెస్టు నేపథ్యంలో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ముందస్తుగా పోలీసులు అన్ని చర్యలు చేపడుతూ ఉన్నారు. ప్రస్తుతం దానికి సంబంధించిన విజువల్స్ మనం చూస్తూ ఉన్నాం. మాజీ మంత్రి పేర్ని నానితో పోలీసులు మాట్లాడుతూ ఉన్నారు. ఎక్కడికక్కడ వైసీపీ శ్రేణులను ముందస్తుగా కట్టడి చేస్తున్న చర్యల్లో భాగంగానే మచిలీపట్నంలో మాజీ మంత్రి పేర్ని నాని నివాసం వద్ద కూడా పోలీసులు చేరుకున్నారు, బందోబస్తు చేపట్టారు. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండానే ముందస్తుగానే పోలీసులు ఇటువంటి చర్యలు చేపడుతూ ఉన్నారు. Breaking news చూస్తూ ఉన్నాం. ఏపీలో వైసీపీ నేతలను పోలీసులు హౌస్ అరెస్ట్ చేస్తూ ఉన్నారు. గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అరెస్టుతో పోలీసులు ఒక్కసారిగా అప్రమత్తమయ్యారు. వైసీపీ నేతలను ముందస్తుగా కట్టడి చేస్తూ ఉన్నారు. ఇక తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి జయరాజ్ సిద్ధంగా ఉన్నారు. జయరాజ్,
బలరాం, మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని అరెస్ట్ చేసినటువంటి నేపథ్యంలో ఒకవైపు పోలీస్ అలర్ట్ అయింది, మరొక వైపు వైసీపీ శ్రేణులు కూడా అప్రమత్తమైనటువంటి పరిస్థితి. దీంతో ఎక్కడికక్కడ వైసీపీ నాయకుల్ని పోలీసులు హౌస్ అరెస్ట్ చేస్తున్నారు. శాంతి భద్రతలకు ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితులు లేకుండా ఉండటం కోసం వైసీపీ నేతల ఇళ్ల దగ్గర పోలీసులు పహారా కాస్తా ఉన్నారు. మచిలీపట్నంలో మాజీ మంత్రి పేర్ని నాని ఇంటి దగ్గర ఆ పోలీసుల బలగాలు మోహరించే ఆయన బయటకు రాకుండా హౌస్ అరెస్ట్ చేశారు. అదేవిధంగా వేరు వేరు ప్రాంతాల్లో వైసీపీ సీనియర్ నాయకులు ఎవరెవరైతే ఉన్నారో ఆ వారందరూ ఇళ్ల దగ్గర కూడా పోలీసు పహారా కాస్తా ఉన్నారు. ఒకవైపు విజయవాడలో గుండదల్లో ఉన్నటువంటి దేవినేని అవినాష్ ఇంటి దగ్గర కూడా పోలీసు బలగాలు మోహరించున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద చూస్తే వల్లభనేని వంశీని పోలీసులు ప్రభుత్వం అక్రమంగా అరెస్టు చేసిందని చెప్పేసి వైసీపీ కూడా ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది. వల్లభనేని వంశీకి ఎలాంటి సంబంధం లేని కేసుల్లో అక్రమ కేసులు బనాయించారు, అకారణంగా వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారని చెప్పేసి వైసీపీ ట్విట్టర్ ద్వారా తన అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. ఇదే విధానం అక్రమ కేసులు బనాయిస్తున్నారు వైసీపీ శ్రేణులన్నీ కూడా అన్ని ప్రాంతాల్లో కూడా ఇప్పటికే కక్ష సాధింపు ధోరణిని ఎన్డీఏ ప్రభుత్వం కొనసాగిస్తుందని చెప్పినటువంటి నేపథ్యంలో ఈరోజు వల్లభనేని వంశీని హైదరాబాద్లో అరెస్ట్ చేశారు. మరికొద్దిసేపట్లోనే విజయవాడ తీసుకొస్తున్నారు. పడమట పోలీస్ స్టేషన్ తీసుకెళ్తారు. అక్కడ విచారణ చేసిన తర్వాత ఆ కోర్టు ముందు ప్రవేశపెడతారు.
జయరాజ్
అయితే ఇలాంటి పరిస్థితుల్లో వల్లభనేని వంశీ అరెస్టు నేపథ్యంలో పోలీసులంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా అప్రమత్త ప్రకటించారు. ఎక్కడైతే వైసీపీ నాయకులు ఉన్నారో వారి ఇళ్ల దగ్గర పోలీసు బలగాలన్నీ కూడా మోహరించాయి. అక్కడ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు జాగ్రత్తగా పోలీసు బలగాలన్నీ కూడా అన్ని ప్రాంతాల్లో కూడా ఆ తగు జాగ్రత్త చర్యలు చేపడుతున్నాయి. బలరాం
జయరాజ్ అంటే ముందస్తు అరెస్టులు చేపడుతుండటంతో వైసీపీ శ్రేణుల నుంచి ఎటువంటి రియాక్షన్స్ వస్తూ ఉన్నాయి? ముఖ్య నేతలు ఏ రకంగా స్పందిస్తూ ఉన్నారు?
బలరాం ఇప్పటికే వైసీపీ తన అధికారిక ట్విట్టర్ ఖాతా ద్వారా ప్రకటించింది. వల్లభనేని వంశీ అక్రమంగా ఆయన్ని అరెస్ట్ చేశారు. ఏ విధమైన ముందస్తు సమాచారం లేకుండా లేని కేసును సృష్టించి లేని కేసును బనాయించి తనని అరెస్ట్ చేశారు. ఆ టీడీపీ కార్యాలయం సంబంధించి దాని మీద దాడి సంబంధించిన విషయంలో వల్లభనేని వంశీకి ఎలాంటి సంబంధం లేదు. అయినప్పుడు కూడా ఆయన డెబ్బై ఒకటవ నిందితుడిగా పేర్కొన్నారు. అదేవిధంగా యశ్వంత్ అనేటటువంటి వ్యక్తి తను ఇచ్చినటువంటి ఫిర్యాదును కూడా ఉపసంహరించుకున్నాడు. అయినప్పుడు కూడా అకారణంగా ఒక అక్రమ కేసుని వల్లభనేని వంశీ పైన పోలీసులు బనాయించారని చెప్పి తన ట్వీట్ మన ట్విట్టర్ ఖాతా ద్వారా ఆ వైసీపీ ఇప్పటికే తన అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. అయితే ఆ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా వైసీపీ క్యాడర్ని, వైసీపీ నాయకత్వాన్ని టార్గెట్గా చేసుకుంది. అక్రమ కేసులు బనాయిస్తా ఉంది. దీన్ని తగిన విధంగా న్యాయ పోరాటం ద్వారా సమర్థంగా ఎదుర్కొంటామని చెప్పి చెప్పారు. మూడు రోజుల క్రితం వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా నాయకులు కార్యకర్తల సమావేశంలో కూడా పెట్టారు. కేసులు పెట్టొచ్చు, వాటిని సమర్థంగా ఎదుర్కొంటాం, అందరికీ అందరికీ అందుబాటులో ఉంటారు, అందరికీ అండగా ఉంటాము, కేసుల గురించి భయపడొద్దు, ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాల పట్ల పోరాట పదంలో ముందుకెళ్దామని చెప్పేసి ప్రకటించినటువంటి నేపథ్యం ఉంది. దీంతో ఎక్కడికక్కడ ఆ వైసీపీ శ్రేణులు అప్రమత్తం చేసే పరిస్థితి ఉంది. ఈ కేసులకు కానీ భయపడొద్దు, కేసులు సమర్థంగా న్యాయ పోరాటం ద్వారా ఎదుర్కొందామని చెప్పేసి అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక పక్కన రెండు మూడు రోజుల క్రితం ప్రకటించినటువంటి నేపథ్యం ఉంది. ఈ పరిస్థితుల్లో ఈరోజు వల్లభనేని వంశీ అరెస్టును కూడా ఖండించింది.
జయరాజ్
అక్రమంగా కేసులు పెట్టారు, అక్రమంగా అరెస్ట్ చేశారని చెప్పేసి వైసీపీ శ్రేణులు కూడా దీనికి సంబంధించిన వారి స్పందన ఏ విధంగా ఉంది? బలరాం,
జయరాజ్ అంటే మరోవైపు గన్నవరంలో ఎటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి, అక్కడ ఎటువంటి భద్రత చేపడుతూ ఉన్నారు? మరోవైపు వల్లభనేని వంశీ అరెస్టుతో వైసీపీలో కొంత ఆందోళన కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇటువంటి అరెస్టులు మరింత పెరిగే అవకాశం ఉందా?
బలరాం, ఎక్కడ ఏ విధమైనటువంటి అవాంఛనీయమైన సంఘటనలు జరగకుండా పోలీసు బలగాలు ఈరోజు తెల్లవారుజాము నుంచే ఎక్కడెక్కడైతే అల్లర్లు జరిగే అవకాశం ఉంటుందో ఆ ప్రాంతాలంతా కూడా పూర్తిగా మోహరించినటువంటి పరిస్థితి. ముఖ్యంగా వల్లభనేని వంశీ ఎన్నికలు అయిపోయిన తర్వాత గన్నవరంతో ఏమాత్రం సంబంధం లేకుండా ఉంటున్నారు. అక్కడ కార్యాలయాన్ని కూడా తీసేశారు. అక్కడ గన్నవరంలో ఉండే పరిస్థితి లేదు. ఆయన గన్నవరంలో ఇప్పటి వరకు కూడా లేకుండా ఉన్నారు. ఆయన హైదరాబాదు, అమెరికా వెళ్ళారు. ఆ తర్వాత హైదరాబాద్ వచ్చి ఉంటున్నారు. ఈరోజు అరెస్ట్ కూడా హైదరాబాద్లో చేశారు. అయినప్పటికీ కూడా గన్నవరంలో వైసీపీ శ్రేణులు, వంశీ అనుచరులు ఆందోళన కార్యక్రమాలు చేపడతారనేటటువంటి సమాచారం ఉండటంతో అక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించారు. పోలీసు బలగాలన్నీ కూడా మోహరించినటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడ ఏ విధమైన అవాంఛనీయ సంఘటనలు జరిగినా చట్ట ప్రకారం కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి ఆ ముందస్తుగానే గన్నవరంలో పోలీసులు ప్రకటించినటువంటి నేపథ్యంలో గన్నవరంలో ఎక్కడికక్కడ పోలీసు బలగాలు మోహరించి ఎక్కడ ఏ విధమైన అవాంఛనీయమైన సంఘటనలు జరగకుండా ముందు నుంచి కూడా ఈరోజు తెల్లవారుజాము నుంచి కూడా పోలీసులు అన్ని అన్ని ప్రాంతాల్లో కూడా మోహరింపు చర్యలు చేపట్టారు. మరొకవైపు ఇటు విజయవాడ, అటు మచిలీపట్నంలో కూడా ఆ వైసీపీ నాయకులు, సీనియర్ నాయకులు ఎవరైతే ఉన్నారో వారు ఉన్నటువంటి ప్రాంతంలో పూర్తిగా పోలీసు బలగాలు మోహరించే అటు పేర్ని నాని హౌస్ అరెస్ట్ చేశారు. ఇటు దేవినేని అవినాష్ని కూడా హౌస్ అరెస్ట్ చేశారు. వారు ఎక్కడ కూడా బయటకు రాకుండా. అదేవిధంగా మల్లాది విష్ణు ఇంటి దగ్గర కూడా పోలీసు బలగాలు మోహరించి ఉన్నటువంటి పరిస్థితి. ఈ విధంగా మొత్తం విజయవాడ, ఇటు ఎన్టీఆర్ జిల్లా, అటు కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి సీనియర్ వైసీపీ నాయకులు, మాజీ మంత్రుల ఇళ్ల దగ్గర పూర్తిగా పోలీసు బలగాలు మో మోహరించున్నటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడ ఏ విధమైన అవాంఛనీయమైనటువంటి సంఘటనలు జరగకుండా పోలీసులు ముందస్తు చర్యలు తీసుకున్నారు. దీనికి సంబంధించి ఇది అక్రమ అరెస్టు, అక్రమంగా కేసులు బనాయించారని చెప్పేసి వైసీపీ నాయకులు ఇప్పటికే పేర్కొన్నటువంటి నేపథ్యంలో న్యాయపరంగా, చట్టపరంగా పూర్తి స్థాయిలో దీన్ని ఎదుర్కొంటామని చెప్పేసి వైసీపీ ఇప్పటికే ప్రకటించింది.
Okay right, thank you Jayaraj.
బలరాం.